నమస్తే అందరికీ. Raj Laxmi Textile India Private Limited, Hyderabad Madina market, High Court Gate no -5 opposite నా షాప్ ఉంటుంది. నేను ఈరోజు చూపిస్తున్న మొత్తం లెగిన్స్ 75 నుంచి స్టార్ట్ ఉంటుంది. ఎంకిల్ అండ్ ఫుల్ రెండు చూపిస్తాం చూడండి. ఎంకిల్ కావాలంటే 125 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది స్టార్టింగ్ మిను బ్రాండ్ ఉంటుంది. ఇది 75 ఉంటుంది. దీనిలో XL double XL రెండు సైజ్ దొరుకుతాయి చూడండి. ఇది మిన్ను బ్రాండ్, ఇట్లా మిన్ను బ్రాండ్ తోనే ఉంటుంది. ఇట్లా దీనిలో అన్ని కలర్స్ దొరుకుతాయి, ఆల్ కలర్స్ దొరుకుతాయి. దీనిలో XL double XL రెండు సైజ్ దొరుకుతాయి చూడండి. ఇది కలర్స్, ఇది డబుల్ XL size లో కలర్ చూడండి. ఇది మిన్ను బ్రాండ్ లో ఇది XL size ఉంటుంది చూడండి. ఇది XL size లో ఆల్ కలర్స్ ఉంటాయి చూడండి. ఇది ఆల్ కలర్స్ XL size. ఇది XL double XL రెండు సైజ్ దొరుకుతాయి. ఇది జియాజీ బ్రాండ్ ఉంటుంది చూడండి. ఇది ఓన్లీ ఫర్ 95 దాని ప్రైస్ ఉంటుంది, ఓన్లీ ఫర్ 95. ఇది జియాజీ బ్రాండ్ ఉంటుంది చూడండి. ఇట్లా ఉంటుంది జియాజీ బ్రాండ్ లో. ఇది జియాజీ బ్రాండ్ XL double XL రెండు సైజ్ దొరుకుతుంది. ఇట్లా చూడండి, దానిలో ఆల్ కలర్స్ ఉంటుంది. ఇట్లా చూడండి. ఇది మొత్తం ఇప్పుడు చూపిస్తున్న యాపిల్ ఎంకిల్ లెంత్ లెగిన్. ఇది స్టార్టింగ్ 125 దాని ప్రైస్ ఉంటుంది. XL double XL L మూడు సైజులో దొరుకుతాయి. ఏ సైజ్ కావాలో ఆ సైజ్ తీసుకోవచ్చు. దీనిలో ఇట్లాంటి కలర్స్ ఉంటాయి చూడండి. ఇది ఆల్ కలర్స్ ఉంటుంది ఇట్లా. ఇది కిషిమిషి లెగిన్ ఎంకిల్ లెంత్ ఉంటుంది. ఇది కూడా 125 L XL double XL 3 size దొరుకుతాయి. దీనిలో ప్యాకింగ్ ఇట్లాంటివి ఉంటాయి చూడండి. కిషిమిషి లెగిన్ ఇది ఎంకిల్ 125 దాని ప్రైస్. కలర్ ఇది ఉంటాయి చూడండి. Size L XL double XL 3 size. దీనిలో ఇట్లాంటి ఇది కలర్స్ ఉంటాయి చూడండి. ఇది ఎంకిల్ లెంత్ ఉంటుంది. లివ్ లైఫ్ కంపెనీ ఉంటుంది చూడండి. ఇది live life only for 168 rate ఉంటుంది. L XL double XL 3 size దొరుకుతుంది. దీనిలో కలర్ చార్ట్ కూడా చూపిస్తాం. ప్యాకింగ్ కూడా చాలా మంచిగా ఉంది, బట్ట కూడా మంచిగా ఉంది. ఇది ఫుల్ కస్టమర్కి గ్యారంటీ ఇవ్వచ్చు. ఇది దీనిలో ఇది కలర్ చార్ట్ ఉంటుంది. మీకు ఏ కలర్ కావాలో ఏ సైజ్ కావాలో రాసి పంపించండి. నేను ఎక్కడికి కావాలో అక్కడికి కొరియర్ చేస్తాం. మొత్తం హోల్సేల్ తీసుకోవాలి, సింగిల్ మాత్రం రాదు. ఇది చూడండి, దానిలో ఇట్లాంటి ఇది కలర్ చార్ట్ ఉంటుంది. L XL double XL 3 size దొరుకుతుంది. ఇది జిఎం ఎంకిల్ లెంత్ ఉంటుంది. ఇది L size 165, XL 175, double XL 185. ఇట్లాంటి ఇది జిఎం ఎంకిల్ లెంత్ ఉంటుంది చూడండి. ఇది GM ankle length L size 165 దాని ప్రైస్ ఉంటుంది. దీనిలో ఇట్లాంటి ఇది కలర్స్ ఉంటాయి, ఆల్ కలర్స్ ఉంటాయి చూడండి. మీకు ఏది కావాలో ఆ కలర్ రాసి పంపేయండి. ఎక్కడికి కావాలో అక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తాం. L XL double XL 3 size దొరుకుతుంది దానిలో. ఇది కావ్య బ్రాండ్ లో ఎంకిల్ అని చూపించిన, కావ్యాలో ఫుల్ కూడా ఉంటుంది. నేను ఫుల్ కూడా చూపిస్తా. ఇది ఎంకిల్ చూపిస్తున్నా చూడండి. ఇది M to double XL size ఉంటుంది. ఏ సైజ్ కావాలో ఏ కలర్ కావాలో చెప్పండి. ఇది ఈ కావ్య బ్రాండ్ లో నేను కలర్ చార్ట్ చూపిస్తున్నా చూడండి. ఇది M size only for 185 దాని ప్రైస్ ఉంటుంది. దీనిలో ఆల్ కలర్స్ దొరుకుతుంది. 64 వరకు ఆల్ కలర్స్ దొరుకుతుంది. ఏ సైజ్ కావాలి ఆ సైజ్ లో ఏ కలర్ కావాలో అది రాసి పంపండి, నేను పంపిస్తా. ఎక్కడికి కావాలి ఎక్కడికి ఊరికి ట్రాన్స్పోర్ట్ చేస్తాం చూడండి. ఇది ఓన్లీ ఎం సైజ్ ఉంటుంది. తర్వాత ఎల్ సైజు, ఇది ఎల్ సైజ్ ఉంటుంది. కావ్య ఎంకిల్ లెంత్ ఇది ఎల్ సైజు. దాని తర్వాత ఇది XL size ఉంటుంది. ఇది చూడండి, ఇది XL size లో. దాని తర్వాత ఇది double XL size ankle length మొత్తం. ఈ కావ్య ఫుల్ చూపిస్తున్నా చూడండి. ఇది కూడా 185 పడుతుంది. ఇది ఎం సైజ్ ఉంటుంది.
M, L, XL, double XL A size కావాలి ఆ సైజ్కి కలర్ ఇస్తాం. చూడండి, ఇట్లాంటిది కలర్ చార్ట్ ఉంటుంది. మీకు ఏ కలర్ కావాలి ఆ కలర్ తీసుకోవచ్చు. M to double XL size ఉంటుంది. ఇది కూడా 185 పడుతుంది. కానీ మొత్తం బండల్ బండల్ తీసుకోవాలి, సింగిల్ మాత్రం ఏది రాదు. ఇది చూడు, ఇది కావ్య ఫుల్. ఇది M size, L size, XL, double XL size ఉంటుంది. చూడండి, ఇది ఆల్ కలర్స్ ఉంటుంది. మీకు ఏ కలర్ కావాలి ఆ కలర్ చెప్పండి, ఆ కలర్ చేస్తాం. కానీ మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి, చాలా బాగుంటుంది. క్వాలిటీ మాత్రం నెంబర్ 1 ఉంటుంది. ఇది 185 దాని ప్రైస్ ఉంటుంది. ఈ కావ్య ఎంకిల్ లెంత్ లో ఇట్లాంటివి ఉంటుంది చూడండి. ఎంకిల్ అండ్ ఫుల్, ఇది ఆల్ కలర్స్ ఉంటుంది చూడు. కావ్య బ్రాండ్ ఉంటుంది. ఇది ఎంకిల్ అండ్ ఫుల్ రెండు సైజులో దొరుకుతుంది, రెండు ఉంటుంది. Ankle and full size M to double XL ఉంటుంది.